హాయ్ అండి, Rk Driving school Guntur. చూడండి, ఈ మేడము నిన్న వీడియోస్ మీకు లాంగ్ వీడియోస్లో చూపించాను, షార్ట్ వీడియోస్ చూపించాను. ఈమె థర్డ్ డే క్లాసు. చూడండి, కాళ్ళు లిఫ్ట్ చేసి ఎలా డ్రైవ్ చేస్తుందో చూడండి. అంటే చెప్పాను మీకు వీడియోలో హైటు వెయిట్ ఎవరైనా సరే హైటు వెయిట్తో డ్రైవింగ్కి సంబంధం లేదండి. షార్ట్గా ఉన్నా డ్రైవింగ్ వస్తుంది, బాగా హెవీగా ఉన్నా వస్తుంది. మన దగ్గర ఇట్లాంటి వెహికల్స్ మీద నడపటం వల్లే వాళ్ళకి డ్రైవింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఉంటుంది. ప్రతి మహిళ డ్రైవింగ్ నేర్చుకోండి. నేర్చుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. డ్రైవింగ్ నేర్చుకుంటే ఎక్కడికైనా వెళ్ళగలుగుతారు, ఏ పనైనా చేయగలుగుతారు. Rk Driving school Guntur అండి. మనకి దూరం నుంచి వచ్చే వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ కలదండి. మీరు ఒక five days ladies or gents ఎవరైనా సరే ఒక ఫైవ్ డేస్ మన దగ్గర ఉండగలిగితే చక్కగా డ్రైవింగ్ నేర్చుకుని వెళ్ళగలుగుతారు. మన దగ్గర హాస్టల్ ఫెసిలిటీ కలదండి. ఎవరైనా సరే ఇప్పుడు మన దగ్గర చాలామంది చేస్తున్నారు, కర్ణాటక నుంచి అట్లా వైజాగ్, శ్రీకాకుళం అటు అటువైపు నుంచి చాలామంది వచ్చారు. ఇంకొంతమంది వస్తామని అంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియోస్ ఇన్స్పైర్ అవ్వాలి. ప్రతి ఒక్క మహిళ డ్రైవింగ్ నేర్చుకోవాలండి. Rk Driving school Guntur. మన దగ్గర స్కూటీ డ్రైవింగ్తో పాటు కార్ డ్రైవింగ్ కూడా నేర్పించబడుతుందండి. Rk Driving school Guntur. చూసారు కదా ఈ వీడియో. ఇలా ఈ విధంగా డ్రైవింగ్ అనేది నేర్చుకోవచ్చు. మిగతా క్లాసులు సెవెన్ క్లాసెస్ ఈమె ఎలక్ట్రికల్ స్కూటీ, ఎలక్ట్రికల్ సైకిల్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్కూటీ పెప్పులు ఉంటాయి మన దగ్గర. మళ్ళీ స్కూటీ పెప్పుల మీద వీళ్ళు డ్రైవింగ్ నేర్చుకుంటారు. అవి అయిపోయిన తర్వాత గ్రౌండ్ లెవెల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ ఎయిట్ సింబల్స్, you turnings ఎలా తెలుసుకోవాలి, ఈ హైట్, ఈ లాంగ్లో ఉన్న హైట్ ర్యాంప్స్, ఇగో ఈ హైట్ ర్యాంప్స్, ఇలాంటివన్నీ మనం మన డ్రైవింగ్ స్కూల్లో చక్కగా నేర్చుకోవచ్చు. ప్రతి మహిళ డ్రైవింగ్ నేర్చుకోండి. నేర్చుకుంటే చాలా వరకు మనం ఒకళ్ళ మీద డిపెండ్ అనేది లేకుండా ఉంటుంది. Rk Driving school Guntur. వాళ్ళ రోజువారీ మన దైనందిన జీవితాల్లో డ్రైవింగ్ అనేది కంపల్సరీ అండి. ఒకప్పుడు చదువు ఎలా ఇంపార్టెంటో దాంతోపాటు డ్రైవింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. Rk Driving school Guntur. ఈమె వీడియోస్ ఎందుకంటే ప్రతి వీడియో కూడా ఎందుకు అప్లోడ్ చేస్తున్నామంటే చాలామంది చూస్తుంటారు. ఎందుకంటే లావుగా ఉన్నాం, మాకు డ్రైవింగ్ వచ్చిద్దా రాదా అనే వాళ్ళ కోసమే ఈ వీడియోస్ అనమాట. Rk Driving school Guntur.
ఎక్కడ కూడా కాలు లిఫ్ట్ చేయకుండా కింద పెట్టకుండా డ్రైవ్ చేస్తుంది. మెయిన్ ఏంటంటే మనం డ్రైవింగ్ నేర్పించేది ట్వంటీ పర్సెంట్ అయితే ఎయిటీ పర్సెంట్ మీరేనండి. మన చిన్న చిన్న టెక్నిక్స్, మన యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ ఎలా వెళ్ళాలి ఏంటి అనేది దాని మీదే మనం ఎక్కువ ఫోకస్ చేస్తాము. రోడ్డు మిగిలినప్పుడు ఎలా వెళ్ళాలి, లెఫ్ట్ ఎలా వెళ్ళాలి, రైట్ ఎలా వెళ్ళాలి, యూటర్నింగ్స్ ఎలా తీసుకోవాలి, ఇలాంటి వీడియోస్ అన్నీ మనం చాలా వీడియోస్లో అప్లోడ్ చేసాము. ఒక చిన్న మనవండి, మన డ్రైవింగ్ స్కూల్ని ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే ఎక్కువ మందికి మన వీడియోస్ చేరుతూ ఉంటాయి. సో దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ మంది చేరితే ప్రతి ఒక్క మహిళ నేర్చుకోవడానికి మనం అవకాశం కల్పించినట్టు ఉంటాం. సో అందుకని Rk Driving school Guntur అండి. దయచేసి ఇంతవరకు మేము ఎప్పుడూ సబ్స్క్రైబ్ చేయండి అని అడగలేదు. ఎందుకంటే మేము నేర్పిస్తుంటే మనకు కూడా చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. సో అందువల్ల ప్రతి ఒక్కళ్ళు చూడండి, చూసి వీడియోస్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. మోర్ దాన్ రిక్వెస్ట్, మన ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేశారు. చేసిన వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Rk Driving school Guntur. మీ మేము ఈరోజు ఇంతమంది నేర్పిస్తున్నామంటే మీ యొక్క ప్రోత్సాహం వల్లే మేము మన ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో ఇంతమంది నేర్చుకుంటున్నారు. ఎందుకంటే మీరు అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఎక్కువ మందికి వీడియో షేర్ చేసి లైక్ చేసి మీరందరూ చేస్తున్నారు కాబట్టే మనం ఇంతమంది మన దగ్గర వచ్చి నేర్చుకుంటున్నారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి. Please request on the words R K driving school Guntur. అందుకని ప్రతి ఒక్క మహిళ నేర్చుకోండి అమ్మా. ప్రతి ఒక్క మహిళ నేర్చుకుంటే మనం ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం. ఈమె ఎక్కడి నుంచి వచ్చారు? కర్ణాటక నుంచి వచ్చింది ఈమె. కానీ కర్ణాటక నుంచి వాళ్ళది నేటివ్ ప్లేస్ మన అద్దంకి దగ్గర అయితే అక్కడి నుంచి వచ్చి కేవలం డ్రైవింగ్ పర్పస్ కోసం ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది అనమాట. Rk driving school Guntur.